మునక్కాడ టమాటా కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకొని అందులో ఉప్పు, పసుపు వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. కొంచెం మగ్గినాక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వేగించుకోవాలి. వేగాక అందులో కరివేపాకు, ఒక 4 టమోటాలు సన్నగా తరిగి అవి కూడా వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. మునక్కాడ టమాటా కర్రీకి టమోటాలు ఎక్కువే పడతాయి. తర్వాత మనం కట్ చేసుకున్న మునక్కాయలు వేసి కొద్దిగా అటు ఇటు కలుపుకోవాలి. ఉడకడం కోసం మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలి. తర్వాత అందులో కారం 2 స్పూన్లు, ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, ఒక గ్లాస్ వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని మళ్ళీ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి దించుకోవాలి.